భూ సంబంధమైన విషయాల గురించి వివాదములు పెట్టుకోని జీవితము మనకు కావాలి. నేడు ఈ భూమి మీద ప్రజలు దేని గురించి వివాదములు పెట్టుకుంటారు? సాధారణముగా వారు భూ సంబంధమైన విషయాల గురించే వివాదాలు పెట్టుకుంటారు. వారి హక్కులు, వారి పేరు ప్రతిష్టలు, వారి ఆస్తులు, ఇలాంటి భూ సంబంధమైన విషయముల మీద వారి యొక్క యాజమాన్య హక్కుల గురించి వివాదాలు పెట్టుకుంటారు. ఉదాహరణకు, ఎవరైతే ఆస్తి గురించి పోరాడుతుంటారో వారి కోసము ఎక్కువ భూమిని సంపాదించుకోవడమే వారి లక్ష్యమై ఉంటుంది. దీనికోసము వారు న్యాయస్థానాలకు వెళ్తుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు బోధించిన ఆత్మ నియమములు ఇలాంటి పద్ధతికి సంపూర్ణమైన వ్యతిరేకముగా ఉన్నాయి. ఈ అద్భుతమైన వ్యవస్థలో ఎలా ఉంటుందంటే, ఎవరైతే వారి హక్కులను కోల్పోయి వివాదములు మరియు జగడములను తిరస్కరిస్తారో వారే మత్తయి సువార్తలోని ఐదో అధ్యాయము ఐదో వచనంలో యేసు ప్రభువు చెప్పినట్లుగా భూమిని స్వతంత్రించుకుంటారు. దేవుడు చేసే ఈ అద్భుతమైన పనికి పాత నిబంధనలో అబ్రహాము మరియు లోతుల జీవితములే ఒక గొప్ప పాఠముగా ఉన్నాయి. ఆదికాండము పదమూడవ అధ్యాయంలో అబ్రహాము యొక్క పశువుల కాపరులకు మరియు లోతు యొక్క పశువుల కాపరులకు మధ్య కలహము జరిగింది. ఇద్దరి మందలను పోషించడానికి స్థలము చాలక ఆ కాపరుల మధ్య కలహము జరిగింది. ఇలాంటి పరిస్థితులలో అబ్రహాము తన తమ్ముని కుమారుడైన లోతుతో ఎంతో సాత్వికముగా వ్యవహరించాడు. అబ్రహాము లోతుతో, మన మధ్య కలహము ఉండకూడదు అని చెప్పి, ఈ భూమంతా నీ ఎదుట ఉన్నది, నీకు ఎంత కావాలో తీసుకోమని మొదటిగా ఎంపిక చేసుకుని స్వతంత్రించుకునే అవకాశము ఇచ్చాడు. అబ్రహాము ఈ విధముగా చేయవలసిన అవసరము లేదు. ఎందుకంటే కనానుకు వెళ్ళమని నిజానికి దేవుడు అబ్రహామునే పిలిచాడు. అబ్రహాము లోతు కంటే పెద్దవాడు, లోతుకు పెదనాన్న. కాబట్టి మొదటిగా ఎంపిక చేసుకొని భూమిని స్వతంత్రించుకునే హక్కు అబ్రహాముకే ఉంది. కానీ ఈ మంచి అబ్రహాము తన హక్కును వదిలేశాడు. సాత్వికముగా ఉండడం అంటే అర్థము ఇదే. సమస్తమును కోల్పోయిన అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమై నలుదిక్కులా చూడమన్నాడు. అబ్రహాము చూచుచున్న దేశమంతటిని స్వాస్థ్యముగా ఇస్తానని దేవుడు చెప్పాడు. అవును, సాత్వికులు భూమిని స్వతంత్రించుకొందురు. ప్రియ స్నేహితులారా, మనము ఈ భూ సంబంధమైన విషయముల గురించి ఎదుటి వ్యక్తులతో వివాదాలు పెట్టుకోలేని జీవితము మనకు కావాలి. అటువంటి జీవితము కొరకు ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.